ఈ నెల 17 నుంచి ఏపీ అసెంబ్లీ సమావేశాలు జరగనున్నాయి. 4 రోజుల సమావేశాలు కొనసాగే అవకాశం ఉంది. తొలి రోజు MLAల ప్రమాణ స్వీకారం ఉండనుంది. రెండో రోజు స్పీకర్ ఎన్నికుంటుంది. ఇక ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ఉపసంహరణ బిల్లును ఈ సమావేశాల్లో ఆమోదించే అవకాశం ఉంది. ఏకాదశి కావటంతో ఆ రోజు మంచిదని కొత్త ప్రభుత్వానికి పలువురు పండితులు సూచించినట్లు సమాచారం. ల్యాండ్ టైటిలింగ్ యాక్టును రద్దు చేసేందుకు chandrababu నిర్ణయించుకున్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుపైనే రెండో సంతకం చేయనున్నారు. ప్రమాణ స్వీకారం అనంతరం సీఎం హోదాలో ఈ చట్టం రద్దుపైనే సంతకం చేయనున్నారు chandrababu. ఇందుకు అవసరమైన ఏర్పాట్లను రెవెన్యూ శాఖ సిద్ధం చేసింది. మంత్రివర్గ సమావేశం ఆమోదం అనంతరం శాసనసభలో చట్టం ఉపసంహరణ బిల్లు ప్రవేశపెట్టనున్నారు. గత ప్రభుత్వం ఈ చట్టాన్ని అమల్లోకి తెచ్చింది. అధికారంలోకి రాగానే దీన్ని రద్దు చేస్తామని టీడీపీ ప్రకటించింది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి జయరాజ్ మనకు అందిస్తారు. జయరాజ్,
సుమా, నారా chandrababu నాయుడు ఆధ్వర్యంలో ఏర్పడే కొత్త ప్రభుత్వం ఈ నెల 17వ తేదీ నుంచి అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడానికి సిద్ధమవుతున్నట్టుగా ఇప్పటి వరకు అందిన సమాచారాన్ని బట్టి తెలుస్తూ ఉంది. 4 రోజుల పాటు ఈ సమావేశాలు జరిగే అవకాశం ఉంది. ఏకాదశి కావడంతో ఆ రోజు మంచిదని పలువురు పండితులు ఆ ప్రభుత్వానికి, chandrababu నాయుడు కుటుంబానికి సూచించినటువంటి నేపథ్యంలో ఆ రోజు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించాలని నిర్ణయించినట్టుగా ఇప్పటి వరకు అందిన సమాచారాన్ని బట్టి తెలుస్తుంది. రేపు ఉదయం 11:27 నారా chandrababu నాయుడు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు. మిగతా సభ్యులందరూ కూడా ప్రమాణ స్వీకారం చేస్తారు. మంత్రివర్గం అంతా కూడా ఇప్పటికే ఎవరెవరికి మంత్రి పదవులు ఇవ్వాలి, సామాజిక వర్గాలు, ఆ జిల్లాలు, ఆ ప్రాంతాల వారీగా ఇప్పటికే పూర్తి స్థాయిలో కసరత్తు చేసినటువంటి chandrababu నాయుడు రేపు ఆయనతో పాటు మంత్రివర్గం కూడా ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో 17వ తేదీ నుంచి 4 రోజుల పాటు అసెంబ్లీ సమావేశాలు నిర్వహించడానికి సిద్ధమవుతా ఉన్నారు. దీనికి సంబంధించినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేయాలని అసెంబ్లీకి సిబ్బందికి సమాచారం అందినట్టుగా తెలుస్తుంది. 4 రోజుల పాటు జరిగేటటువంటి ఈ అసెంబ్లీ సమావేశాల్లో మొదటి రోజు ఎమ్మెల్యేల ఎన్నికైనటువంటి ఎమ్మెల్యేలు అందరూ కూడా ప్రమాణ స్వీకారం చేయిస్తారు. రెండో రోజు స్పీకర్ ఎన్నిక ఉంటుంది. స్పీకర్ ఎవరనేది ఇప్పటి వరకు కూడా సమాచారం లేదు. దానికి సంబంధించి అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేస్తున్నటువంటి నేపథ్యం ఉంది. దీంతో పాటు మూడో రోజు మొత్తం ఏదైతే ప్రభుత్వం ఏర్పాటుకి టీడీపీ మహాకూటమి ఏర్పాటుకి పూర్తి స్థాయిలో ఇంత భారీ మెజార్టీ సాధించడానికి కారణభూతమైందో ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ అనేది అత్యంత ప్రమాదకరం అని చెప్పేసి మొదటి నుంచి కూడా టీడీపీ, జనసేన ఏవైతే పేర్కొంటో ఆ చట్టాన్ని రద్దుకు సంబంధించినటువంటి రెండో సంతకం కూడా నారా chandrababu నాయుడు చేయబోతున్నారు. రేపు ప్రమాణ స్వీకారం అయిన తర్వాత దీనికి సంబంధించినటువంటి చట్టానికి సంబంధించిన ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ సంబంధించి రద్దు చేస్తామని ఎన్నికల సందర్భంగా ఇచ్చినటువంటి హామీ నేపథ్యంలో దాన్ని రద్దు చేయడానికి సంతకం చేయబోతున్నారు. దీనికి సంబంధించి కూడా అసెంబ్లీ సమావేశాల్లో దీనిపైన చర్చించి దీన్ని అసెంబ్లీ వేదికగా పూర్తి స్థాయిలో దీని చట్టాన్ని రూపుమాపేటటువంటి ప్రక్రియ కూడా చేపడతా ఉన్నారు. మొత్తం మీద చూస్తే రేపు ప్రమాణ స్వీకారం సందర్భంగా రెండు ప్రధానమైనటువంటి అంశాలకు సంబంధించి నారా chandrababu నాయుడు సంతకం చేయబోతా ఉన్నారు. ఒకటి మెగా డిఎస్సి, నిరుద్యోగులకి ఉపాధ్యాయ అభ్యర్థులకి ఏదైతే ముద్దుగా ఇచ్చినటువంటి ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీ ఉందో ఆ మెగా డిఎస్సిని ప్రకటిస్తామని చెప్పి చెప్పారు. దీనికి సంబంధించిన మొదటి సంతకం చేయబోతా ఉన్నారు. దాదాపు 20 నుంచి 27 వేల ఉపాధ్యాయ పోస్టులు ఖాళీగా ఉన్నాయని చెప్పేసి మొదటి నుంచి చెబుతున్నటువంటి ఉపాధ్యాయ వర్గాలు చెబుతున్నారు. అదేవిధంగా నిరుద్యోగ అభ్యర్థులు చెబుతున్నారు. అయితే గత ప్రభుత్వ హయాంలో ఎన్నికల ముందు కేవలం 6,100 పోస్టులకు మాత్రమే డిఎస్సి నిర్వహించి ఎన్నికల నేపథ్యంలో కంటి తుడుపు చర్యగా చేపట్టారనేటటువంటి అభియోగాలు ఉన్నటువంటి నేపథ్యంలో ఎన్నికల సందర్భంలో యువత ఎక్కువగా ఆకర్షించ చేయడానికి, వారందరినీ కూడా ఎన్నికల్లో భాగస్వాములు చేయడానికి, ఓటు హక్కును పూర్తి స్థాయిలో వినియోగించుకునేటటువంటి దిశగా ఈ హామీ ఇచ్చారు ఎన్నికల ముందు. అటు pawan kalyan కానీ ఇటు నారా chandrababu నాయుడు కానీ మెగా డిఎస్సి ప్రకటిస్తాము కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అన్నారు. దానిపైన మొదటి సంతకం చేస్తానని హామీ ఇచ్చినటువంటి నేపథ్యంలో దీనికి సంబంధించినటువంటి మొదటి సంతకం రేపు ప్రమాణ స్వీకారం తర్వాత నారా chandrababu నాయుడు చేయబోతున్నారు. మరొక ప్రధానమైనటువంటి అంశం, కూటమి ఇంత భారీ విజయానికి, ఘన విజయానికి కారణభూతమైనటువంటి ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ ప్రతి వర్గంలోనూ, ప్రతి వ్యక్తిలోనూ, ప్రతి కుటుంబంలో కూడా ఈ చట్టం పట్ల పూర్తి అవగాహన తీసుకొచ్చినటువంటి ప్రక్రియ ఉంది. గత ప్రభుత్వానికి వ్యతిరేకంగా ఓటు వేసినటువంటి ప్రతి వ్యక్తి కూడా ల్యాండ్ టైటిలింగ్ బాధితుడనేటటువంటి అంశాన్ని కూడా కొత్త ప్రభుత్వం గుర్తించింది. ఈ నేపథ్యంలో దానిపైన రెండో సంతకం చేస్తారనేటటువంటి అభిప్రాయం, ఆ రకమైనటువంటి సమాచారం ఉంది. రేపు ప్రమాణ స్వీకారం రోజునే రెండో సంతకంగా ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దుకు సంబంధించి కూడా సంతకం చేస్తారు. దీనికి సంబంధించి 17వ తేదీ నుంచి జరగబోయేటటువంటి అసెంబ్లీ సమావేశంలో ఈ చట్టానికి రద్దుకు సంబంధించి అసెంబ్లీలో చర్చించి దీనిపైన తీర్మానించి చట్టాన్ని రద్దు చేస్తున్నట్టు ప్రకటించే అవకాశం ఉంది.
Okay,
సుమా.
thank you Jayaraj.